రాజకీయ నాయకులకు సానుకూల దృక్పథం ఉండాలని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu అన్నారు. బాపట్ల జిల్లా కారంచేడులో జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి విగ్రహావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Venkaiah Naidu హాజరై కీలక సూచనలు చేశారు. విద్యావేత్తగా కుప్పుస్వామి చేసిన సేవలు ఎనలేనివన్నారు. గ్రామాల్లో విద్యాభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేశారన్నారు Venkaiah Naidu. రాజకీయాలలో కూడా తనదైన ముద్ర వేశారన్నారు. ప్రజా జీవితంలో ఉండే నాయకులు హుందాగా వ్యవహరించాలని అన్నారు. కొంతమంది అసభ్యకరంగా మాట్లాడుతూ తమ హుందాతనాన్ని కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారికి ప్రజలు ఓట్లు వేయకుండా తగిన బుద్ధి చెబుతారన్నారని అన్నారు. రాజకీయ నాయకుడు ఎప్పుడూ ప్రజల కష్టనష్టాలు తెలుసుకొని సానుకూలంగా స్పందించాలని సూచించారు. ప్రజానాయకుడు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని, అప్పుడే మన వద్దకు వచ్చే కార్యకర్తలు ప్రజల సమస్యలను చెప్పుకోగలరని పేర్కొన్నారు. కష్టపడి ఇష్టంగా పనిచేసే వ్యక్తులే రాజకీయాల్లోకి రావాలని సలహానిచ్చారు Venkaiah Naidu. కారంచేడు గ్రామ ఖ్యాతిని దేశ దేశాలకు వ్యాపింపజేసిన మహోన్నత వ్యక్తి కుప్పుస్వామి చౌదరి అని ఎంపీ పురంధేశ్వరి అన్నారు. మహోన్నత వ్యక్తుల విగ్రహాలను ఏర్పాటు చేసి భవిష్యత్తు తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలిపారు.
దాంతోపాటు శ్రీ ఒక మహనీయుడి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనేందుకు కారంచేడు గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు శ్రీ జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి గారు, చంద్రమౌళి గారు, వారి బంధు కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకసారి పలకరించేందుకు అవకాశం కూడా లభించింది. మనసులో చాలా సంతోషంగా ఉంది. నిస్వార్థ సేవా తత్పరుడు, పాలనా దక్షుడు, దార్శనికుడు, అభ్యుదయ భావ సంపన్నుడు, విద్యాదాన నిరతానదాన ఎల్లప్పుడూ దానశీలుడు, స్వాతంత్రోద్యమ సాహితీ పోషకుడు అయిన శ్రీ జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి గారి విగ్రహ ఆవిష్కరణ జరగడం, దాంట్లో మనందరం పాల్గొనడం, చాలా వారిని స్మరించుకోవడం చాలా ఆనందదాయకం.
ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి సందర్భంలో సాధారణంగా జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి గారి గురించి అనేక సందర్భాల్లో నేను వెంకటేశ్వరరావు గారి దగ్గర నుండి, ఇక్కడ ఉన్నటువంటి అనేక సోదరుల నుండి విన్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంలో కుప్పుస్వామి గురు గారి గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి రెండు రోజుల పాటు వారి గురించి చదవడం జరిగింది. కనుక ఇటువంటి కార్యక్రమాలకు వస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మనం అవగాహన పెంచుకోవటం మాత్రమే కాకుండా మన భావి తరాల వారికి కూడా వారి యొక్క గొప్పతనం తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు సేవ చేసినటువంటి మహనీయుల యొక్క ప్రతిమలు ప్రతిష్ఠించుకోవడం అనేది ఇది ఒక రకంగా అవసరం అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం.